నర్మదా నది ఈ కారణం చేతనే అంత ప్రశస్తిని పొందింది. అది సాక్షాత్ శివలింగ కోటుల్నికి కన్నతల్లి కడుపులో పెట్టుకుని ఉంటుంది. ఆ ప్రవాహం తరిగేది కాదు, అది నిరంతరము అలా ప్రవహించి వెళ్ళిపోతూ ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి ఆ నర్మదా నది ప్రవాహము ఏది ఉన్నదో అది మీరు భారతదేశ పటంలో ఎక్కడ నిలబడి ఉండండి, ఒక్కసారి నర్మదా అని స్మరిస్తే చాలు. నర్మదా అని పిలిచి అమ్మవారిని భావన చేసి మీరు ఒక్క నమస్కారం చేస్తే చాలు. నర్మదా నది జలముల యొక్క కలశ ఇంట్లో ఉంటే చాలు. జీవితంలో ఒక్కసారి నర్మదా నది యొక్క ప్రవాహాన్ని చూడగలిగితే చాలు. అది ఒక్క పాపాన్ని కాదు, కొన్ని లక్షల కోట్ల పాపములను కాల్చివెయ్యగలిగినటువంటి ఇంధనము. ఏమిటి? స్నానం కాదు, మజ్జనం కాదు, ప్రోక్షణం కాదు, నదీ జలాల వీక్షణ. అలా వెళ్ళి ఓసారి నది వంక చూసి వచ్చేస్తే చాలు. అందుకే నర్మద లాంటి నది లేదు అన్నారు. నర్మద నర్మదయే. నర్మదకి సాటి చెప్పడం చాలా కష్టం, అంత అద్భుతమైన నది. అయితే మీరు ఒక్కటి గమనించవలసి ఉంటుంది, నువ్వు మరి ఏ రోజు చెప్తే ఆ రోజే ఆ నదితో పోల్చడం కష్టం అంటావు ఎలా అని. అంటే మీరొక్కటి గమనించాలి, ఏ నదికి ఆ నదికి పోలిక లేదు అంటే అన్ని గొప్ప నదులకు వారసులం మనం. అప్పుడు పరమ సంతోషం పొందవలసిన వాళ్ళం ఎవరం? మనం. ఇన్ని నదులు మనవి, ఇన్ని నదుల జలాలు తాగేది మనం, ఇన్ని నదుల్ని పూజించేది మనం, ఇన్ని నదుల తీరాలు మనవి, ఇన్ని నదులు భారతదేశ వైభవంగా భగవత్ స్వరూపాలలోంచి వచ్చినవి, పాపములను తొలగతోయగలిగినవి. అటువంటి సనాతన ధర్మంలో పుట్టి అటువంటి నదులకు నమస్కరించి నదుల యొక్క స్తోత్రాలు విని చదవగలిగినటువంటి స్థితిలో నాకు జన్మనిచ్చినటువంటి ఓ ఈశ్వరా, నీకు అనేకానేక నమస్కారములు. అందుకే నర్మద యొక్క గొప్పతనం గురించి శంకర భగవత్పాదాచార్య స్వామి వారు ఒక మాట చెప్పారు. ఆయన అన్నారు, విరించి విరించి విష్ణు శంకరస్య స్వకీయ ధామ వర్మదే అని తదీయ పాద పంకజం నమామి దేవి నర్మదే అన్నారు. అన్ని నదులు భగవంతుడికి నమస్కారం చేస్తాయి, అధిష్టాన శక్తులు. ముగ్గురు మూర్తులు కూడా ఎవరికి నమస్కారం చేస్తారంటేట వచ్చి నిలబడి నమస్కారం చేసి తేజస్సు మాకు కావాలి అని అడిగి ఆ నది యొక్క అధిష్టాన దేవతానుగ్రహంగా తేజస్సు ఎవరు పొందుతారు అంటే సాక్షాత్తుగా విరించి విష్ణు శంకర స్వకీయ ధామ వర్మదే అన్నారు. విరించి అంటే బ్రహ్మగారు, విష్ణు, శంకర ముగ్గురు మూర్తులు సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అయినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తమ శక్తిని ఎక్కడ నుంచి పొందుతున్నారు అంటే నర్మదా నదీ తీరంలో నమస్కరించి నర్మద యొక్క అనుగ్రహంగా పొందుతున్నారు.
వీళ్ళు ముగ్గురే అనుకుంటున్నారేమో, ప్రతిరోజు సూర్య భగవానుడు కూడా నమస్కరించేది ఎవరికి అంటే నర్మదా నదికి నమస్కరిస్తాట. వేళ తప్పకుండా ఈ భూమండలం చుట్టూ తిరిగొచ్చి కర్మఫల ప్రదాతనై కర్మలకు సాక్షినై నిలబడగలిగినటువంటి శక్తిని అనుగ్రహించమని సూర్యుడు నమస్కరించేది నర్మదా నదికి. అటువంటి నర్మదా నది దగ్గరికి వెళ్ళడం, అటువంటి నర్మదలో స్నానం చెయ్యగలగడం ఎంత అద్భుతమైనటువంటి విశేషమో మీరు ఆలోచన చెయ్యండి. అందుకే శంకరులు నర్మదా నది వైభవం గురించి చెప్తూ ఓ మాట అంటారు. అది ఏమి చెయ్యగలదు అంటే తతస్తు జీవ జంతు, కేవలం ఏదో మనుష్యులకు మాత్రమే కాదు, అది సమస్తమైనటువంటి జీవులకు జంతువులకు అన్నిటికీ కూడా తతస్తు జీవ జంతు తంతు భుక్తి ముక్తిదాయకం అంటారు. అన్నం పెట్టాలి అంటే ఈ లోకంలో అన్నాన్ని పెట్టగలిగిన అన్నపూర్ణ స్వరూపంగా ఉండేది ఎవరు అంటే నర్మదా నదియే, ఒకరికి కాదు. తతస్తు జీవ జంతు తంతు భుక్తి ముక్తిదాయకం, భుక్తినివ్వాలన్నా అన్నం పెట్టాలన్నా నర్మదకే చెల్లింది. అన్నం తిని శరీరం పెరగడం కాదు, దీన్ని అన్నవికారం అంటారు. జ్ఞాన వైరాగ్యములనిచ్చి చిట్ట చివర మోక్షం పొందేటట్టుగా భక్తితో కూడినటువంటి కర్మాచరణం చేసి ఆ కర్మాచరణము చేత ప్రీతి పొందినటువంటి భగవంతుని యొక్క అనుగ్రహ విశేషముగా చిత్తశుద్ధిని పొంది ఆ చిత్తశుద్ధి పాత్రతగా నిలబడితే ఆ పాత్రత కారణముగా జ్ఞాన ప్రసరణమై ఆ జ్ఞానము వలన మళ్లీ పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందడానికి కావలసినటువంటి స్థితికి ఆనుకూల్యతని ఇవ్వగలిగినటువంటి అధిష్టాన దేవతా స్వరూపం కలిగినటువంటి ప్రవాహము ఉన్న నది నర్మదా నది. అందుకని తతస్తు జీవజంతు తంతు భుక్తి ముక్తిదాయకం అంటారు. అది ఒక పాపాన్ని కాదు, ఇన్ని పాపాల్ని తీయగలదు అంటే శంకరులు మూడు మాటలు లక్ష శబ్దం వేశారు. అలక్ష లక్ష లక్ష కోటి లక్ష పాప నిర్మూలనం. ఎన్ని లక్షల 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 పాపములైనా సరే నర్మదా నది అలా వెళ్ళి నిలబడి భక్తితో నమస్కారం చేసి, ఇక్కడ మీరు ఒక విషయాన్ని ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాల్సి ఉంటుంది. పాపాలు చేస్తూ ఉండడం నర్మదా నదికి వెళ్ళి నమస్కారం చేస్తూ ఉండడం కాదు. ఇక ఎప్పుడూ పాపము చెయ్యవలసిన అవసరం లేకుండా నా బుద్ధికి ధర్మమునందు అనురక్తిని కటాక్షించు, నాకు ధార్మికంగా బతకడంలో తృప్తి కలిగేటట్టుగా చెయ్యమ్మా తప్ప వస్తూ ఉండడం, నీలో స్నానం చేస్తూ ఉండడం, పాపాలు పోగొట్టుకుంటూ ఉండడం, మళ్ళీ పెడుతూ ఉండడం, సుఖాలు పొందుతూ ఉండడం, మళ్ళీ వస్తూ ఉండడం, మళ్ళీ స్నానం చేస్తూ ఉండడం, ఏనుగు గంగానదిలో స్నానం చేసి బయటికి వచ్చి మళ్ళీ ఇసుక తీసి మీద పోసుకున్నట్టుగా బ్రతకడం కాదు. పరమధార్మికంగా బ్రతకగలిగినటువంటి అదృష్టాన్ని కూడా నాకు కటాక్షించమని అడిగి నమస్కరించిన వాడికి లక్షల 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 కోట్ల పాపములను తొలగత్రోసి ఆపదలను పరిమార్చి మహాపాతకములను కూడా తీసేసి ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి కావలసినటువంటి అర్హతని ప్రసాదించగలిగినటువంటి నది నర్మదా నది మాత్రమే అని శంకర భగవత్పాదులు నిర్ధారణ చేశారు. అంత పరమాద్భుతమైనటువంటి నది ఆ నర్మదా నది. అటువంటి నర్మదా నది ఒడ్డున మాంధాతృపురంలో ఆయన మహాద్భుతమైనటువంటి తపస్సు చేశాడు. నేను మళ్ళీ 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 మీతో మనవి చేస్తున్నా, ఒక్క నర్మదా నది తీరానికి వెళ్ళి నిలబడడం, నర్మదా స్నానం చెయ్యడము అంటే కొన్ని కోట్ల మంది దేవతలు, కిన్నెరులు, రాక్షసులు వీళ్ళందరూ తిరుగాడి పూజలు చేసేటటువంటి ప్రాంగణాన్ని మన కాలుతో తొక్కడమే. సాక్షాత్ పరమశివుని యొక్క శరీరంలోంచి వచ్చినటువంటి ప్రవాహంలో గ్రుంకులేయడమే. నర్మదా స్నానం చెయ్యాలన్నా, నర్మద ఒడ్డున నిలబడాలన్నా, నర్మదా ప్రవాహం చూడాలన్నా పెట్టి పుట్టినవాడై ఉండాలి. అందుకే జ్యోతిర్లింగంలో ప్రణవస్వరూపమైనటువంటి జ్యోతిర్లింగం ఎక్కడ ఆవిర్భవించింది అంటే నర్మదా నదిలో ఓంకార తీర్థంలోనే ఆవిర్భవించింది. అసలు నర్మదా ప్రకృతి అందాలకి ఆటపట్టు అని చెప్తారు పెద్దలు. వెళ్ళగలిగిన అదృష్టం ఉండాలి. ఆ నర్మదా నది తీరంలో కొన్నాళ్ళు కనీసం ప్రయాణం చెయ్యాలి. కానీ ఇప్పటికీ నర్మదా నది యొక్క పరివాహక ప్రాంతం చుట్టూ ఉన్నటువంటి అరణ్యాలలో కొన్ని వేల పెద్ద పులులు ఉంటాయంటారు, అభయారణ్యాలు. అసలు అక్కడ లేని జంతువు, అక్కడ చెట్ల మీద మీకు కూతలు వినపడనటువంటి పక్షులు ఎక్కడా ఉండవంటారు. అన్ని పక్షుల కలకూజితాలతో నిండిపోయి ఉంటుంది నర్మదా తీరం. అంతమంది దేవతల సమూహాలతో నిండిపోయి ఉంటుంది. అక్కడ ఆవిర్భవించాడు మహానుభావుడు జ్యోతిర్లింగంగా. జ్యోతిర్లింగము అంటే యజుర్వేదం చెప్తుంది, ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై అస్తోకప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాం జపం ధ్యాయే తిప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభాసమానా భుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికలశ్చండ కోదండహస్తాహ త్రిక్షా రుద్రాక్షమాలాసు లలిత వపుష సంభవా మూర్తిభేదాహ రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం అంటుంది. ఆ పాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్, పాతాళం కన్నా కింద నుంచి ఈ బ్రహ్మాండపు పై అంచుని భేదించి పై వరకు పెరిగిపోయినటువంటి బ్రహ్మాండమైన జ్యోతిర్లింగము. జ్యోతిర్లింగం అంటే అర్ధరాత్రి వేళ ఆవిర్భవిస్తుంది. కటిక చీకట్లో ఏది దొంగో ఏది దొంగో తెలియక, సత్యమైన వస్తువుకి అసత్యమైన వస్తువుకి మధ్య భేదం తెలుసుకోలేక అయోమయావస్థలో మాయలో కొట్టుమిట్టాడుతూ సత్యాన్ని అసత్యం అనుకుని, అసత్యము సత్యం అనుకుని ఆ మాయలో తిరిగి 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 మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకరుడు సౌందర్యలహరిలో. అలా మాయలో కొట్టు మిట్టాడి మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి ఒకనాడని కాకుండా ఎన్ని రోజులైనా సరే ఎన్ని కాలముల యందు పొద్దున్న పోరాడాడో, మధ్యాహ్నం పోరాడాడో, సాయంకాలం పోరాడాడో, రాత్రి పోరాడాడో, ప్రదోష వేళలో పోరాడాడో, మృత్యువుతో పోరాడి శరీరం విడిచిపెట్టి శరీరం పొందుతూ జనన మరణ చక్రమునందు తిరిగేటటువంటి మనుష్యునకు జ్ఞానమును అనుగ్రహించగలిగిన స్థితిలో ఆవిర్భవించినటువంటి లింగమే జ్యోతిర్లింగము. అందుకే జ్యోతి అంటే దీపం. ఆ లింగము జ్యోతిర్లింగం అంటే జ్ఞానప్రదాత. జ్ఞానమే ఇవ్వగలిగిన వాడు లోకంలో ఇవ్వలేనిదన్నది లేదు. అందుకే కామకోటి అంటారు. కామకోటి అంటే కోటి అంటే హద్దు, నువ్వేమడుగుతావు అడుగు. జ్ఞానము నుండి ఆ తల్లి ఇవ్వలేనిది లేదు, ఏదైనా ఇస్తుంది. అందుకే కామకోటి, కోరికలకి చిట్ట చివరి హద్దు ఆవిడ. ఆ అంతకన్నా దాటి అడగగలిగినది ఇవ్వగలిగినది ఇంకొకరు లేరు. అటువంటి వాడు పరమశివుడు. అటువంటి పరమశివుడు ప్రణవస్వరూపుడు. ఓంకారం ఆయన రూపంగా ఉంటుంది. ఆయన నుండే ప్రణవం ఆవిర్భవించింది. ఆ ప్రణవం నుండే సమస్త శాస్త్రములు వచ్చాయి. అటువంటి అన్నిటికీ ఆది అయినటువంటి ప్రణవస్వరూపంగా ఓంకార రూపంగా మాంధాతృపురంలో నర్మదా నదీ తీరంలోనే పర్వత శిఖరం మీద విలిసి ఉన్నటువంటి వాడు మహానుభావుడైనటువంటి పరమశివుడు. శ్రీకృష్ణ పరమాత్మ చేత శాపోపహతుడయ్యాడు అశ్వత్థామ. చిరంజీవిగా ఉంటాడు. కానీ ఉద్రేకంతో ఆనాడు పాండవుల యొక్క కుమారులైనటువంటి ఉపపాండవులందరినీ కూడా ఒకే రాత్రి భయంకరంగా కంఠాలు కోసి తెగటార్చాడు. ఏడిచింది మహాతల్లి ద్రౌపదీదేవి. ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనింలేరుకించి ద్రోహంబును నీకు చేయరు, బలోచ్చేకంబునంచికటిన్ భద్రాకారుల చిన్నిపాపల రణ ప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాసక్తుల సంహరింపనకటా నీ చేతులిట్లాడెనో అని అడిగింది. అలా ఇంతమందిని చంపేస్తే చిరంజీవివైనా ఉగ్రస్వరూపంతో తిరుగుతావని చెప్పి శాపమిచ్చాడు కృష్ణ పరమాత్మ. ఉగ్రస్వరూపంతో తల మీద మణి లేకుండా అశ్వత్థామ నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి ఘోరారణ్యములలో తిరుగుతూ ఉంటాడని కొంతమంది కిరాత జాతికి చెందిన వారు ఈగలు ముసిరినటువంటి అశ్వత్థామ తలతో వెడుతూ ఉండగా చూసిన వాళ్ళు ఉన్నారని కూడా చెప్తారు. కార్తీక పౌర్ణమి నాడు నర్మదా తీరంలో ఉండేటటువంటి ఓంకారేశ్వరం పక్కనున్న క్షేత్రాల్లో అత్యద్భుతమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. ఉత్సవాలకి ఆటపట్టు నర్మదా నది, దీపోత్సవాలకి ఆటపట్టు నర్మదా నది సమస్తమైనటువంటి వారికి. అందుకే శంకరాచార్యులు వారు స్తోత్రం చేస్తారు.
బాహ్లికులు కిరాతులు దగ్గర నుంచి నర్మదా నదీ తీర ప్రాంతంలో నివాసం చెయ్యని వాళ్ళు, ఆరాధనలు చెయ్యని వాళ్ళు ఉండరు. సమస్త ఆరాధనలకి ఆయువు పట్టేది అంటే నర్మదా నది. పశ్చిమాభిముఖంగా ప్రవహించి చిట్ట చివర అరేబియా మహాసముద్రంలో కలిసిపోతూ ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి స్థితి కలిగినటువంటి నర్మదా నది ఏది ఉన్నదో దాన్ని జీవితంలో తప్పకుండా ఒక్క పర్యాయమైనా సరే వెళ్ళి దర్శనం చేసి స్నానం చెయ్యాలి. అటువంటి నర్మదా నదీ తీరంలో కోరి కోరి మహాత్ములందరూ సేవించారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి సేవిస్తే తప్ప ఏ కోణంలో వెళ్ళిన వాళ్ళైనా సరే పూర్ణత్వాన్ని పొందలేదు. రంతిదేవుడు కోరి కోరి ఆ నర్మదా నదీ తీరాన్ని సేవించాడు. సేవించిన కారణం చేతనే అద్భుత తేజస్సుని పొంది శంకరాచార్యులు వారు నర్మదాష్టకంలో స్తోత్రం చేస్తారు. రంతిదేవుడిని ఆశ్రయించాడమ్మా అన్నారు. దానం చెయ్యడం కాదు, దానము ద్వారా తరించిన వాడు రంతిదేవుడు. అందుకే తన జీవితంలో 40 రోజుల పైచిలుకు అన్నం నీళ్లు లేకుండా ఉన్నాడు మహారాజు అయినా కూడా. ఎవరో ఆఖరికి అయ్యయ్యో పాపం ఇలా ఉండిపోయాడని ఒక పాత్రతో పాయసం కొన్ని మంచినీళ్లు తెచ్చిచ్చారు. ఇలా తినబోతున్నాడు. అవతల వాళ్ళు అడిగారని పెట్టడం కాదు, అవతలవాడు విష్ణు స్వరూపంలో వచ్చాడు. నేను తింటే ఏముంది, ఈ శరీరం పడిపోతుంది. కానీ పరమేశ్వరుడికి పెట్టి బ్రతికినదేదో అది బ్రతుకని నమ్మాడు. ఎదురుగుండా వచ్చినటువంటి వాడు ఆకలి అన్నాడు, పాయసం పెట్టేశాడు. మళ్ళీ ఎవరో వచ్చాడు, ఇంకొంత పాయసం పెట్టేశాడు. అయిపోయింది పాయసం, మంచినీళ్లున్నాయి. ఆ నీళ్లు కంఠంలో పోసుకోబోతున్నాడు. గబగబా ఒక వ్యక్తి వచ్చాడు. అయ్యా ఎంతో ఆకలితో ఉన్నాను, పట్టాడు అన్నం పెట్టమన్నాడు. రంతిదేవుడు ఒక మాట అన్నాడు. అసలు ఆ పద్యం పోతన గారికి అలా పడింది. అన్నము లేదు, ఎంత బాధపడ్డాడో, ఈ నీళ్లు కూడా తాగనివ్వవా అనలేదు. అయ్యో ఆకలితో ఉన్నావు, పెట్టడానికి అన్నం లేదు, ఎంత దురదృష్టం, ఇది ఆయన బాధ. అయ్యో నేను అన్నం తినలేదు, పాయసం తెచ్చిస్తే తిందామంటే పట్టుకుపోయారు, మంచినీళ్ళు కూడా తాగనివ్వవా అనాలి. అలా అనలేదు. అన్నము లేదు, కొన్ని మధురాంబువులున్నవి, త్రావుమన్నా రావన్నా ఆపద కలిగిన ఎల్ల ప్రాణులకు ఆపద తీర్చుట కంటే ఉండు మేలున్నదే, నాకు దిక్కు పురుషోత్తముడొక్కడే సొమ్ము పుల్కసా అన్నాడు. నా దగ్గర అన్నం లేదయా, కొన్ని మధురాంబువులున్నవి, తీయటి నీళ్లున్నాయి, త్రావుమన్నా రావన్నా. ఆ పిలవడంలో వ్యగ్రత లేదు, నాకు నీళ్లు కూడా లేకుండా పోయాయన్న బాధ లేదు. ఒక్క పద్యంలో ఎంత పరకాయ ప్రవేశం చేసి ఆవిష్కరించారో పోతన గారు.
త్రావుమన్నా రావన్నా ఎల్ల శరీరధారులకు ఆపద కలిగిన వారి ఆపదల్ గ్రంథన మాన్పి వారి బాధలు తీర్చుట కంటే ఉండు మేలున్నదే. శరీరధారులకు అంటాడు. అది చీమ కానీ దోమ కానీ అదో శరీరాన్ని ధరించింది, దాని బాధ దానికుంది, దాని ఆకలి దానికుంది, దాని దాహం దానికుంది. దీని దాహం ఒకటి, దాని దాహం ఒకట. ఇందులో నీళ్లు పోస్తే ఏ తృప్తి కలుగుతుందో అందులో నీళ్లు పోస్తే అదే తృప్తి కలుగుతుంది. ఇక్కడ నేనంటాను, అక్కడ అది నేనంటుంది. మాయంతా ఎక్కడుంటుందంటే ఇలా అంటే నేను, అలా అంటే నువ్వు. కానీ ఆ నేను ఈ నేను ఒకటే నేను అంటే మాయబోయింది. ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నూతి లోపలం త్రెళ్ళక వీరునేమనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నాతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చితారడవి నుండుట మేలు నిశాచరగ్రణి అంటాడు ప్రహ్లాదుడు. ఆ మాట నోటితో అండం కాదు, సాధనలో రావాలి ఈశ్వర కృపగా. నర్మదా నది అనుగ్రహం అది రంతిదేవుడికి అన్నారు శంకరాచార్యులు వారు. నర్మదా నది స్నాన ఫలితం, నర్మదా నదిని స్తోత్రం చేసిన ఫలితం, నర్మదా నదికి నమస్కరించిన ఫలితం రంతిదేవుడి నోటి వెంట ఈ మాటలు వచ్చాయి. అన్నము లేదు, కొన్ని మధురాంబులున్నవి త్రావుమన్నా రావన్నా. ఎంత ప్రేమగా పిలిచాడో, పెట్టడం కాదు, ఆ ప్రేమతో పిలుపుతో కడుపు నిండుతుంది. రావన్నా ఎల్ల శరీరధారులకు ఆపద కలిగిన వారి ఆపదల్ గ్రంథన మాన్పి శుభంబులు చేయుట కంటే నుండు మేలున్నదే. వాళ్ళకి కష్టం వస్తే ఆ శరీరధారులకు వచ్చిన కష్టాన్ని పోగొట్టి వాళ్ళకి శుభం చేయడం కన్నా మంచి మేలుందోయ్. ఈ శరీరం అందుకు ఉపయోగపడితే అంతకన్నా ఏం కావాలోయ్, తాగు నీళ్లు. మరి నీ దిక్కెవరంటావేమో, నాకు దిక్కు పురుషోత్తముడొక్కడే సొమ్ము పుల్కసా, నాకు పురుషోత్తముడొక్కడే దిక్కు. పురుషోత్తముడన్న మాట శ్రీ మహావిష్ణువుకు అన్వయం. ఆయన నాకు దిక్కు అన్నాడు. వచ్చినవాడు నీళ్లు తాగేశాడు, ఆయన ఏం బాధపడలా, ప్రాణం పోతే లెక్క పెట్టలా. దేవతలందరూ త్రిమూర్తులతో కలిపి ప్రత్యక్షం అయ్యారు. అయ్యా మేమే నిన్నింత బాధ పెట్టిన వాళ్ళం, పరిశీలించిన వాళ్ళం, ఇంత కష్టపెట్టాం, తాగుతున్న పాయసం పుచ్చేసుకున్నాం, తాగుతున్న నీళ్లు కూడా పుచ్చేసుకున్నాం, నువ్వు బెంగపెట్టుకోలేదు, అంతటా విష్ణు రూపాన్నే చూశావు, వాళ్ళ తృప్తి నా తృప్తి అన్నావు. ఈ జ్ఞానము నోటితో చెప్పే అబ్బేది కాదు, నోటితో చెప్పిన వాడికి వచ్చినట్టు కాదు, అనుభవంలో ఈశ్వరానుగ్రహంగా రావాలి. ఆ ఈశ్వరానుగ్రహాన్ని కట్టబెట్టగలిగినది ఎవరంటే నర్మదా నది. అందుకే శంకరాచార్యుల వారు అన్నారు, రంతిదేవుడు దానము ద్వారా ఆ స్థితి ఎలా పొందాడు అంటే నర్మదా స్నానము వలననే. అందుకే కోరి కోరి పెద్దలైన వారందరూ కూడా ఒకరు ఇద్దరు అని కాదు, మీకు ఇందాక చెప్పే కదా, కర్దమ ప్రజాపతి కానివ్వండి, వశిష్ఠుడు కానివ్వండి, శిష్టుడు కానివ్వండి, శక్తి మహర్షి కానివ్వండి, బ్రహ్మగారు కానివ్వండి, విష్ణువు కానివ్వండి, శంకరుడు కానివ్వండి, నర్మదా నదిని సేవించని వాళ్ళు లేరు. ఋషులు, భక్తులు, కిన్నెరులు, కింపురుషులు, రాక్షసులు, దేవతలు, యక్షులు, గంధర్వులు అందరూ నర్మదని సేవించి తరించిన వారే.
రంతిదేవుడికి అటువంటి అద్భుతమైనటువంటి భక్తి పండి జ్ఞానముగా మారి తాను పట్టుకున్నటువంటి దానగుణం జ్ఞానానికి కారణమై రమించగలిగాడు అంటే, తరించగలిగాడు అంటే నర్మదా నదీ స్నాన ఫలితం. అందుకే మీరు శంకరాచార్యకృత నర్మదాష్టకాన్ని పరిశీలించండి, మహాత్ములైన వారి పేరు ఒక్కటి కూడా శంకరాచార్యుల వారు నర్మదతో సంబంధం లేదని చెప్పలేదు. అందరూ తరించడానికి కారణం నర్మదా నదియే. ఇన్ని ఇవ్వగలిగిన నర్మద ఐశ్వర్యాన్ని ఇవ్వడం గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడాలా? అసలు నర్మదా నది ఇవ్వలేనిదన్నది లేదు. అసలు నేనైతే ఏం చెప్తానంటే, వ్యక్తిగతంగా నా సలహా ఏమిటంటే నూతన దంపతులు నర్మదా నదికి వెళ్ళి స్నానం చెయ్యాలని చెప్తాను. వంశం తరించేటటువంటి సంతానం ఆ నదీమ తల్లి యొక్క అనుగ్రహంగా కలుగుతుంది. మన దేశంలో లేని ఆచారాలు, అర్థం లేనటువంటి హనీమూన్లని పేరు పెట్టుకుని ఈ దేశం పనికి రాకుండా పోయిందానిలా ఎక్కడెక్కడో ఏవేవో దేశపటాలన్నింటినీ, పటంలో కనపడ్డ వాటినన్నింటినీ కూడా చుక్క పెట్టుకుని చూడవలసిన వాటికి కూడా పరిగెత్తవలసిన అవసరం లేదు. ఈ దేశంలో ఉన్న నర్మదా నది కన్నా, నైమిషారణ్యంలో ఉన్న చెట్ల కన్నా, ఇక్కడ ఉన్న ప్రకృతి అందాల కన్నా విదేశాల్లో ఉన్నటువంటి ప్రకృతి అందం గొప్పదైందా? ఈ దేశంలో ఉన్న గొప్ప విషయాలు నీకు పనికిరాలేదా చూపించడానికి? అవన్నీ పట్టుకుని వేలాడి కోట్లు ఖర్చు పెట్టానని చెప్తావా? ఎంత సాంస్కృతిక దౌర్బల్యం! ఏమి ఇవన్నీ ఎందుకు పనికిరాలేదు నీకు? ఎందుకు చదవవు శంకరాచార్యుల వారి అష్టకాలు? ఎందుకు చూపించవా నదులు? కనీసం చూసి తరిస్తాడుగా. అటువంటి అద్భుతమైనటువంటి నదులు, అటువంటి నదులకు వారసత్వం మనది. ఆ నదులిచ్చిన సంస్కృతి, ఆ నదుల చేత పుణ్యపురుషులైనటువంటి మహానుభావులు, అటువంటి నది దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నిలబడితే చాలు, ఇంతమంది నమస్కారం చేస్తుంటారు, వాళ్ళ నీడలోకి మనం వెళ్ళి నిలబడతాం. ఇంకంతకన్నా ఏం కావాలి? అంత అద్భుతమైనటువంటి నది నర్మదా నది. అటువంటి నర్మదా నది యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము మనకి కలగాలని, ఆ నది యొక్క అధిష్టాన దేవత సర్వకాలముల ఎద్దు మనందరినీ అనుగ్రహించాలని, చాలా తొందరలోనే మనందరం నర్మదా నదికి వెళ్ళి స్నానం చేసేటటువంటి అదృష్టం కలగాలని, మానసికంగా మనందరం అన్ని నదుల యొక్క పుష్కరాలకి కుంభమేళాకి వెళ్ళొచ్చేసిన అదృష్టాన్ని పొందడానికి. కాబట్టి నదులంటే నదులే, వాటిని సామాన్యమైన విషయాలుగా స్వీకరించవద్దు. అటువంటి నదుల్ని రక్షించుకోవడం మనందరి యొక్క ప్రధాన కర్తవ్యం. నదులు పాడవకుండా, నదులు సంస్కృతికి ప్రతిబింబాలుగా నిలబడేటట్టుగా భావితరాలకి కూడా అందించవలసినటువంటి కర్తవ్యం మన మీద ఉంది. అందుకోసం ఈ ప్రసంగాలు వినడం తప్ప ఏదో నది యొక్క వైభవాన్ని తెలుసుకుని మనమొక్కళ్ళం వెళ్ళి స్నానం చేయడానికి కాదు. అపూర్వమైన ఈ సంపద తరతరాలకి భారతదేశంలో అలాగే అందాలి. ఆ నదీమ తల్లుల యొక్క అనుగ్రహం సర్వులకు కూడా కలిగి అందరూ సర్వతోముఖాభివృద్ధిని పొందాలి అని అటువంటి నిర్హేతుక కృప మన మీద వర్షించవలసినదిగా ఆ నదుల యొక్క అధిష్టాన దేవతల పాదములకు సాంజలి బంధకంగా నమస్కారం చేసి ప్రార్థన చేస్తూ ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.